అబ్బాయి కోసం వెయిట్ చేయండి, నేను చెప్పిన perfect.
Okay sir, happy birthday. Clap కొట్టండి, క్లాప్ మారు.
అంతే మా సుదర్శన్ నవ్వుతాంటే మా శివగాడి అడిగినాడు సుదర్శన.
అయిపోతుంది అది ఎండలో పెట్టిందా?
Thank you.
అదేదో స్వీట్ అది.
ఏదైతే ఏం లేదు ఈరోజు.
నువ్వు వదిలే వదలలేదు ఆయన. ఊరికే అక్కడ ఫోటో పెట్టాడట.
ఏదైనా తగ్గేది లేదులే, కానీ
ఫోటో కూడా పెట్టండి బాగా.
ఏదైనా తగ్గేది లేదు.
పోండి పోండి, మీరు పోండి.
తినండి, ఇది తినండి, తీసుకుపాడు. నువ్వు ఒకరి
అది లోపలికి తీసుకోండి, పైకి తీసుకోండి.
నా పై తీసేసి సైడ్.
మునిశేఖర్, మునిశేఖర్ సైడ్.
ఊరికి పెట్టినట్టు పెట్టండి, చిన్న కొద్దిగా ఊరి అంతే అంతే అంతే.
ఊరికే.
మళ్ళా గుడివాడికి పోతున్నాడు ఆ అన్న తింటాడులే.
ఆయన తింటా ఉండ కదా.
ఇదే ఇదే పెట్టు, అదే ఒకటే పెట్టండి.
అదే పెట్టండి, ఒకటే పెట్టండి. చాలే ఫోటో.
ఊరికే.
ఓకే ఓకే
పో చిట్టి బాబు, పో.
తిన్నా తిన్నా ఇది ఒక్కరు.
రాజా పో.
Okay sir, bye bye.
Okay, thank you.
రాలే బా.
Kamal bye side. Okay okay sir, okay
చాలే, ఎత్తుకొని పోయి తినుకోండి. అదంతా మీకే, అంతా మీకే.
okay okay పెట్టు రాజా.
ఓకే.
Okay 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 okay.
Cake cut చేసుకొని మీరే తినండి అమ్మా.
ఈరోజు మా టీటీడీ బోర్డు మెంబర్ మాసిమ బాపన్న గారు తన 65వ జన్మదినాన్ని జరుపుకుంటున్న శుభ సందర్భంగా వారికి మా డివిజన్ తరపున, మా అందరి తరపున, కడప ప్రజల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఆ వ్యక్తి నిన్న ఎలక్షన్స్లో కానీ గతంలో కానీ, మా అన్న గతంలో కానీ మొన్న ఎలక్షన్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎంత కృషి చేశాడో ఈ కడప ప్రజలందరికీ తెలుసు. అలాగే మా అన్న ఇంకా ఇలాంటి పుట్టినరోజులు తన నిండు నూరేళ్ళు జీవించి మిగతా సంవత్సరాలు కూడా పుట్టినరోజు జరుపుకోవాలని మేమందరము మరీ మరీ కోరుకుంటున్నాము. దానికోసము ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఇక మా అన్న ఇంకా మన పార్టీ తరపున, మన ప్రభుత్వం తరపున ఇంకా ఎన్నెన్నో ఉన్నత పదవులు చేపట్టి ఆ పదవులకు వన్నె తేవాలని కూడా మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై మాసిం బాబన్న.
జై జై మాసిమా.
2024 సార్వత్రిక ఎన్నికల్లో కడప నియోజకవర్గ ప్రజలందరికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన అందరికీ కడప సార్వత్రిక ఎన్నికల్లో 2024లో కడప ప్రజలందరికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదములు. నేను 39వ డివిజన్ ఇన్ఛార్జ్ కమాల్ బాషాను మాట్లాడుతున్నాను. మా మాసిం బాబన్న ఆధ్వర్యంలో మా డివిజన్లో 39వ డివిజన్లో ఓట్లు మహాశయులందరికీ ఓట్లు వేసినందుకు, బాగా సహకరించినందుకు అందరికీ ధన్యవాదములు. మా డివిజన్లో 2000 ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ వస్తున్నందున మా డివిజన్ ప్రజలందరికీ చాలా చాలా కృతజ్ఞత తెలుపుతున్నాను మాసింబాబన్న తరఫున. జై మాసింబాబన్న, జై జగన్, జై అంజద్ బాషా, జై అవినాష్ రెడ్డి.